హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, Vijay Prerana motivation channel. మనలో చాలామంది ఒకే సమస్యతో బాధపడుతూ ఉంటారు. కాన్ఫిడెన్స్ తక్కువ అవ్వడం, ఇతరులతో పోల్చుకోవడం, మన ఫెయిల్యూర్స్ గురించి ఆలోచించడం, ఇవన్నీ మనలోని నమ్మకాన్ని తగ్గిస్తుంది. కానీ నీ కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడం అంత కష్టమేమీ కాదు. మనం రోజు చేసే చిన్న చిన్న అలవాట్లతోనే మన జీవితాన్ని మార్చుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఫైవ్ పవర్ఫుల్ డైలీ హ్యాబిట్స్ గురించి చెప్తాను. వీటిని ప్రాక్టీస్ చేస్తే నీ కాన్ఫిడెన్స్ని ఆటోమేటిక్గా పెంచుకోవచ్చు. టిప్ నెంబర్ వన్, నెగిటివ్ పీపుల్స్ని దూరంగా పెట్టండి. ఎప్పుడు నీ గురించి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ మాటలు వింటే నీ నమ్మకం తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళని దూరం పెట్టి నీ మనసుకి శాంతినివ్వు. పాజిటివ్ పీపుల్తో కలవడం వలన నీ ఆలోచనలను శుభ్రం చేస్తుంది. మంచి మాటలు, మంచి పుస్తకాలు, మంచి వీడియోలు నీ ఎనర్జీని పెంచుతుంది. గుర్తుపెట్టుకో, నీ మనసు తోట లాంటిది. నువ్వు ఏ విత్తనం వేస్తే అదే మొక్క మొలుస్తుంది. కాబట్టి నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే నీలో పాజిటివ్నెస్గా లైఫ్ సక్సెస్ అవుతుంది. నువ్వు నెగిటివ్ పీపుల్స్తో కలిస్తే నీ లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, చిన్న గోల్స్ పెట్టుకోండి. ఉదాహరణకు థర్టీ మినిట్స్ చదవండి, ఎర్లీగా లేవండి, వర్కౌట్ చేయండి. ప్రతిసారి నీ గోల్ అచీవ్ అయితే నువ్వు నీ మీద నమ్మకం పెట్టుకుంటావు. చిన్న సక్సెస్లే పెద్ద కాన్ఫిడెన్స్కి ఫౌండేషన్. టిప్ నెంబర్ త్రీ, ప్రతి ఉదయం లేచిన వెంటనే మిర్రర్లో మీ ముఖం చూసి చెప్పండి ఇలా, నేను నేను నాకు నేను సరిపోతాను. ఈ ఒక్క లైన్లో మనకు చాలా పవర్ ఉంటుంది. ఇది చెప్పడం వలన మనలో డౌట్స్ని తగ్గిస్తుంది, మనలో సెల్ఫ్ బిలీఫ్ని కూడా పెంచుతుంది.